ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని, దేవుడు మీరు చేస్తున్న మీ పనులను, మీ చేతుల కష్టార్జితాలని దేవుడు దీవించాలని, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయము. ఈ ఆరో అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, రాజు అయిన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన యొక్క చొక్కాయి అంచులు దేవాలయము నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలున్నను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్న గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. ఇక్కడ మరి రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంలో యెషయా మరి ఒక దర్శనం చూడడం జరుగుతూ ఉన్నది. ఆ దర్శనంలో మరి గమనించినట్లయితే ప్రభు ఆసీనుడై ఉండగా ఆయన చూచాడు. ఆయన చొక్కాయి అంచులు దేవాలయము నిండుకున్నాయంట. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. సెరాపులు అనగా మహాదూతలు అని మరి ఫుట్ నోట్లో ఉన్నది. మహాదూతలు నిలిచిరి. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటే అక్కడ వారి కంఠ స్వరముల వలన గడప కమ్మల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండి ఉండగా, నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడను, నేను నశించి తిని అని మరి యెషయా మరి ప్రవక్త అక్కడ చెప్తా ఉన్నారు. ఎప్పుడైతే మరి ఆ యొక్క దేవుని యొక్క పరిశుద్ధతను చూచినప్పుడు యెషయా తాను అపవిత్రమైన పెదవులు గలవాడని, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించువాడని ఆయన గ్రహించి నేను నశించి తిని అని తన యొక్క మరి అపవిత్రతను బట్టి యెషయా ప్రవక్త మొరపెడతా ఉన్నాడు. అప్పుడే ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలేను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అనెను. ఆయన ఎప్పుడైతే నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నేను నశించి తిని, నేను అన్యజనుల అన్యజనుల మధ్య నేనున్నాను, నేను నశించి తిని అని తన అపవిత్రతను బట్టి ఎప్పుడైతే యెషయా ప్రవక్త మొరపెట్టినాడో ఆ ఆ దేవదూతల నుండి ఒకడు బలిపీఠం నుండి నిప్పును తీసుకొని తన పెదవులకు తగిలించినప్పుడు తను పవిత్రుడైనట్టుగా ఇక్కడ వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మరి యెషయా ఆ దర్శనంలో చూచినప్పుడు తను పాపి అని గ్రహించినాడు. వాక్యం ఏం సెలవిస్తా ఉన్నదంటే, తన యొక్క పరిశుద్ధతలో, తన యొక్క ముఖకాంతిలో మన పాపములు కనిపించుచున్నామని వాక్యం సెలవిస్తా ఉన్నది. లేవి కాండము పంతొమ్మిదో అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, నేను పరిశుద్ధుడను గనక మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధత కలిగి జీవించాలని వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనం కూడా పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం చూసినట్లయితే, పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభును చూడలేడు. ఒక విశ్వాసి ప్రభువుని చూడాలంటే మనము పరిశుద్ధత కలిగిన జీవితాన్ని జీవించాలి. ఒకడు ప్రభువును చూడాలంటే ప్రతి విశ్వాసికి పరిశుద్ధత అనేది అవసరం ఉన్నది. ఎవరు పరిశుద్ధత కలిగి ఉంటారో వారు దేవుణ్ణి చూస్తారు. ప్రతి ఒక్క విశ్వాసి పరిశుద్ధత కలిగిన జీవితాన్ని జీవించాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. దేవుని బిడ్డలంగా ఈ లోకంలో మరి ఆయనలాగా జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఆయన కోరిక అయి ఉన్నది. ఈ పరిశుద్ధత వలన మనము ఏం పొందుకుంటాం? పరిశుద్ధత వలన దేవుని యొద్ద నుండి మనము మేలు మేలు పొందుకుంటాం. దేవుని యొక్క పరిశుద్ధత ద్వారా ఈ లోకంలో మరి అనేకులను దేవుని చిత్తంలోకి నడిపించే వారంగా మనల్ని దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడు. ఈ లోకంలో మరి అనేక మంది దేవుని బిడ్డలు పరిశుద్ధత లేకుండా అపవిత్రత కలిగి జీవిస్తూ ఉన్నారు.
అపవిత్రమైన పనులు చేస్తూ, పాపపు పనులు చేస్తూ దేవుని నామానికి అవమానం కలగజేస్తూ ఉన్నారు. అనేకులు మరి అపవిత్రులుగా, పరిశుద్ధత లేనివారుగా, పాపపు సంఖ్యలలో బానిసత్వం జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ప్రాముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ లోకంలో యవన స్త్రీలు, యవన పురుషులు ఏ విధంగా మరి జీవిస్తున్నారో మనము ఎరుగుదుము. యవన కాలంలో పురుషులు మరి స్త్రీలు ఈ లోకపు ఆశలను అనుసరించాలని వారి యొక్క యవన జీవితాన్ని మరి పాపానికి అప్పజెప్పుకుంటా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, పాపం ఒక వ్యక్తిని చంపేస్తుంది. పాపిని దేవుడు వాడుకోడు. పాపం వలన అతడు దేవుని యొద్దకు చేరుకోలేడు. పాపంతో నిండి ఉన్న వ్యక్తి వ్యక్తిని దేవుడు వాడుకోలేడు. పాపము మనిషి యొక్క జీవితాన్ని పతనం చేస్తూ ఉంటుంది. దేవుడు మనల్ని వాడుకోవాలి అంటే మనము పాపరహితులుగా మనం జీవించాలి. మనము దేవుని యొక్క నామమును ధరించుకొని విశ్వాసులముగా జీవిస్తూ మన జీవితంలో మరి పరిశుద్ధత లేకుండా ఆయనను కలిగి ఉన్నామని చెప్పుకొనుట ఎంత మరి విచారకరం. ప్రభునందు ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనము, పాపము వలన వచ్చు జీతము మరణము. ఈ పాపము మనల్ని ఏలినప్పుడు మనల్ని ఆ పాపము మరణానికి తీసుకెళ్తుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. పాపం వలన మరణము, వ్యాధులు, బాధలు, సమస్యలు, శ్రమలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. మనం ఆదికాండము మరి మూడో అధ్యాయం చూసినట్లయితే ఆదాము అవ్వ మరి దేవుడు వారిని తినవద్దని ఆజ్ఞాపించిన పండును తిని దేవునికి వారు దూరమైనారు. దేవునికి వారికి మధ్య పాపము మరి వారిని దూరం చేసి పడేసింది. ఎప్పుడైతే పాపం వారి మధ్యలోకి చేరిందో మరి వారు దేవునికి దూరమైనారు. దేవునితోని కలిసి జీవించలేకుండా మరి పాపం వారిని దూరం చేసింది. ప్రభునందు ప్రియులారా, మరి ఏదేను వనములో నుంచి వారు త్రోసివేయబడ్డారు. వారి యొక్క జీవితంలో మరి లోకంలో వారి యొక్క ఇరువురు ద్వారా లోకంలో పాపము ప్రవేశించింది. వారి యొక్క జీవితాలలో దేవుడు కలగజేసిన పరిశుద్ధతను వారు కోల్పోయినట్టుగా మరి చూస్తా ఉన్నాం. మనిషి యొక్క జీవితంలో పరిశుద్ధత కొదువైంది. ఎప్పుడైతే మన మనిషి జీవితంలో పాపం ప్రవేశించిందో ఆ పాపం వలన మనిషి దేవుణ్ణి మరి చూడలేకపోతా ఉన్నాడు. దేవుడు చేసే అద్భుతాలను పొందుకోలేకపోతా ఉన్నాడు.
దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, దేవుడు నరులను చేసినందుకు ఆయన పశ్చాత్తాపపడతా ఉన్నాడు, హృదయంలో నొచ్చుకుంటున్నారు. దేవుడు తాను చేసిన మనిషిని ప్రేమిస్తా ఉన్నాడు, కానీ వానిలో ఉన్న పాపాన్ని దేవుడు అసహించుకుంటున్నాడు. పాపం ద్వారా మరి ఈ లోకము దేవునికి దూరమైంది. ప్రియులారా, మంచి మంచి భక్తులు తమ యొక్క జీవితంలో మరి దేవునితోని నడవలసిన వారి యొక్క జీవితంలో పాపం ఏ విధంగా కార్యరూపం దాల్చిందో మనం చూద్దాం. రెండవ సమూయేలు గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే వాక్యం ఏమంటా ఉన్నదంటే, దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు దేవుని మరి చిత్తాన్ని జరిగించేవాడు. కానీ దావీదు జీవితంలో ఒకానొక సమయంలో మరి యుద్ధ కాలంలో, వసంత కాలంలో యుద్ధం చేయవ యుద్ధానికి వెళ్ళవలసిన సమయంలో దావీదు మరి పొద్దుగుంకు వేళలో మరి పడక మీద నుంచి రాజా నగరి మిద్దె మీద నుండి నడుచుకుంటూ పై చూచుండగా ఒక స్త్రీ స్నానం చేయుచుండెను. ప్రియులారా, మరి ఆ స్త్రీ యొక్క ఆ బత్షెబ, ఆ స్త్రీ పేరు, ఆ బత్షెబతోని మరి పాపములో పడిపోయినాడు. ఎంతో పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే జీవించి దేవుని హృదయానుసారుడైన ఆ దావీదు జీవితంలో ఒకానొక సందర్భంలో మరి పాపంలో పడిపోవడం జరుగుతూ ఉన్నది. ఈ లోకంలో మరి పాపము మరి ఏ ఒక్క వ్యక్తిని వదలదు. ఈ పాపము ప్రతి ఒక్క వ్యక్తిని మరి పడిపోయేటట్టుగా, దేవుని నుండి దూరం చేసేటట్టుగా చేస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి పాపము వలన వచ్చు జీతము మరణము అని వాక్యం సెలవిస్తా ఉన్నది. పాపము ఎవరి ద్వారా అంటే సాతాను ద్వారా కూడా మనము పాపము చేయుటకు సాతాను మనల్ని ప్రేరేపిస్తూ ఉంటది. మన తలంపులలో, మన ఆలోచనలలో, మన జీవిత విధానంలో దేవునికి మనము స్థానం ఇచ్చినట్లయితే పాపం మన మీద ప్రభుత్వం చేయదు. మరి ఎంత భక్తిపరుడైనా సాతాను మరి పుట్టినది మొదలుకొని చనిపోయేంత వారికైనా, మనం వృద్ధ వృద్ధ వృద్ధాప్యంలో కూడా చేరినప్పటికైనా కూడా ఆ సాతాను మనల్ని పాపంలో పడవేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అబ్రహాంను దేవుడు అంటా ఉన్నాడు, నీవు నా సన్నిధిలో నిందారహితుడు అయి ఉండము అని దేవుడు అబ్రహాంతోని చెప్తా ఉన్నాడు. అవును ప్రియులారా, పాపమునకు వయస్సు అనేది లేదు. ఏ వ్యక్తినైనా సాతాను పాపంలో పడవేయడానికి వాడు సిద్ధముగా ఉంటా ఉన్నాడు.
భక్తుని యొక్క జీవితంలో మరి దేవునితో నడవలసిన ఈ యొక్క దావీదు ఒకానొక సందర్భంలో మరి బత్షెబ బత్షెబతో పాపం చేసి తన పరిశుద్ధతను కోల్పోయినాడు. ఈ రోజుల్లో, ఈ దినాలలో మన పిల్లల జీవితాలలో, మరి యవనస్తుల జీవితాలలో ఇలాగే పాపం ద్వారా తమ యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని అనేకులు మరి కోల్పోయి దేవునికి దూరం అవుతా ఉన్నారు. లోకంలో ఎక్కడ చూసినా రేప్ కేసులు, ఎక్కడ చూసినా హత్యలు, ఎక్కడ చూసినా ఘోరమైన మానభంగాలు, ఇవన్నీ మరి లోకాన్ని అనుభవించినట్లుగా యవనస్తులను యవనస్ యవనస్తురాలను పాపం ప్రభావితం అవుతా ప్రభావితం చేస్తూ ఉన్నది. సోషల్ మీడియా, సెల్ ఫోన్స్ అన్నీ పాపం చేయడానికి ప్రతి ఒక్కరికి దోహదం అవుతా ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, మరి ఇటీవల మనం ఒక వార్త విన్నాము. డబ్బుల కోసము తన స్నేహితురాలైన ఒక ఒక పాపను మరి కత్తితోని పొడిచి చంపడం అనేది మనం న్యూస్లో వింటా ఉన్నాం. ఎంత ఘోరము! డబ్బు కొరకు మరి ఎంతో దారుణమైన హత్యలు చేస్తూ ఉన్నారు. వ్యభిచారము, డబ్బు కొరకు వ్యభిచారము, దొంగతనాలు, మాదక ద్రవ్య స్మగ్లింగ్లు, ఇవన్నీ మరి డబ్బు కొరకు మరి ఎంతో పాపాన్నైనా మరి చేయడానికి వెనకాడడం లేదు. ప్రభునందు ప్రియులారా, మంచి మంచి యవనస్తుల యవనస్తులు వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ఇటీవల మరి ఒక రెండు రోజుల క్రితము, ఒక రోజు క్రితము మాతో పనిచేసే ఒక కొలీగ్ ఫస్ట్ షిఫ్ట్ ముగించుకొని మరి ఇంటికి వెళ్ళే సమయంలో మరి మధ్యలో తాగి రోడ్డుపై వెళ్తున్న సందర్భంలో ఒక చెట్టును ఢీకొట్టుకొని చనిపోవడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, మరి తాను చనిపోవడం బట్టి తన కుటుంబీకులు మరి మరి అనాథలుగా మరి మిగిలిపోవాల్సి వచ్చింది. ఎంతో దుఃఖము, ఎంతో వేదన. ఈ పాపము ఏ ఒక్కరిని వదలటం లేదు. దేవునికి మన హృదయంలో స్థానం ఇవ్వకపోతే పాపం మన జీవితాన్ని ఏలుతూ ఉంటుంది, మరణానికి అది దగ్గర చేరుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఏ ఒక్కరమైనా మన జీవితంలో దేవునికి స్థానం ఇవ్వకపోతే పాపము మనల్ని ఏలుబడి చేస్తూ ఉంటుంది. ప్రియులారా, మరి దావీదు తను పాపం చేసినప్పుడు మరి దావీదు మరి తన జీవితంలో దేవుని యొక్క సన్నిహితాన్ని, దేవుని యొక్క మరి ఆత్మ నడిపింపును కోల్పోకుండా దేవునితో కలిసి జీవించే జీవితం కొరకు మరి యాభై ఒకటో కీర్తనలో మనం చూసినట్లయితే ఘోరమైన పశ్చాత్తాపాన్ని కలిగి మరి దావీదు మొరపెట్టుకుంటా ఉన్నాడు. పరిశుద్ధత కోసం దేవుడి దగ్గరకు వచ్చి, దేవాని రక్షణ నాకు దూరం చేయకు, నా పాపాన్ని క్షమించు, హిస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా నన్ను శుద్ధి చేయి, నీతో నాకు మరి నేను చేసిన పాపాన్ని బట్టి నన్ను దూరము దూరపరచకు అని తన జీవితాన్ని మరి కన్నీళ్లతోని దేవుని పాదాలు కడిగి మరి దేవునితోని మరలా తను సంబంధం కలుపుకుంటున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవునితోని మనము దూరం అయితే ఆ పరిస్థితి చాలా దారుణంగా ఉంటా ఉంటది. దేవుని యొక్క సహవాసము మానవుడితో లేకపోతే మానవుడు మరి బ్రతకలేడు. కాబట్టి దావీదు తన యొక్క ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క సన్నిహిత్యాన్ని మరి కోల్పోయిన కోల్పోతే ఏ విధమైన బ్రతుకు బ్రతకాలో, ఏ విధంగా మరి ఉంటుందో ఆలోచించుకొని, దేవా నన్ను క్షమించు, నేను చేసిన పాపాన్ని బట్టి నన్ను క్షమించు, నీ రక్షణ నాకు దూరం చేయకు, నీ ప నీ పరిశుద్ధాత్మను నా నుండి తీసివేయకని దావీదు దేవుని సన్నిధిలో భారముతో మరి మరి కన్నీళ్లతో దేవుడి దగ్గర ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, మరి యెషయా ప్రవక్త దావీదు మరి వారి యొక్క జీవితాలలో దేవునితో మరి ఉండడానికి, దేవుడితో జీవించ జీవించడానికి వారికి పరిశుద్ధతను, వారి పరిశుద్ధతను బట్టి వారు కలిగి ఉండాలని వారు ఎంతో మరి దేవుడి సన్నిధిలో కన్నీళ్లతో మొరపెడతా ఉన్నారు. పరిశుద్ధత లేకుండా ఒక వ్యక్తిని దేవుడు దీవించలేడు. ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో మరి ఏశావు మరి యాకోబును ఎదుర్కొంటున్నాడు అన్న సందర్భం అక్కడ చూసినప్పుడు ఏశావు తనను ఎదుర్కొని ఎదుర్కొన ఎదుర్కోవడానికి వస్తున్నాడని తెలుసుకొని భయక్రాంతుడై రాహేలును మరి లేయాను వేరు వేరు గుంపులుగా పంపిస్తూ ఒక్కడే మిగిలిపోయి ఇరవై నాలుగో వచనం మనం గమనించినట్లయితే, ఒక నరుడు తెల్లవారు వరకు అతడితో పెనుగులాడుచుండనని వాక్యం సెలవిస్తా ఉన్నది. ఇరవై ఆరో వచనంలో మనం గమనించినట్లయితే, తెల్లవారుచున్నది గనుక నన్ను విడిచిపోని విడిచిపో అంటే నీవు నన్ను దీవించితే గాని నిన్ను విడిచిపోను అని దావీదు అంటా ఉన్నాడు. ఇరవై ఏడో అది యాకోబు అంటా ఉన్నాడు. ఇరవై ఏడో వచనంలో నీ పేరేమి అని అడిగితే నా పేరు యాకోబు. యాకోబు అంటే మోసగాడు అని అర్థం. అయితే ఆయన నీవు దేవునితోను మనుషులతోను పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలు అనబడునని చెప్పాను. యాకోబు మరి తనున్న పరిస్థితి వేరు, కానీ యాకోబు ఇక్కడ తనను మరి దీవించు అని అడుగుతా ఉన్నాడు. యాబు యాకోబు దేవునితో పెనుగులాడి తన యొక్క జీవితాన్ని దేవుడి దగ్గర, పాప భూయిష్టమైన జీవితాన్ని దేవుని పాదాల దగ్గర మరి ఒప్పుకొని ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు.
ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడువాడు. యాకోబు యొక్క మోసపూరితమైన జీవితాన్ని తన పాదాల సన్నిధిలో, దేవుని పాదాల సన్నిధిలో ఒప్పుకొని దేవుడి దగ్గర ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ప్రభునందు ప్రియులారా, ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడువాడు అని అర్థం. ఎప్పుడైతే పాపము ఒప్పుకున్నాడో అతడు దీవించబడిన వాడుగా మనం చూస్తా ఉన్నాం. మన జీవితంలో పాపము ద్వారా మనము దేవునికి దగ్గర కాలేకపోతా ఉన్నాం. పరిశుద్ధత మనలో లేకపోవడం వలన మనము వర్ధిల్లలేకపోతా ఉన్నాం. కుటుంబాలు, దేశాలు, ప్రజలు, ప్రాంతాలు దేవుని దృష్టికి పాపము చేసే కేంద్రాలుగా ఉన్నాయి. కాబట్టి దేవుడు దేవుని ఆశీర్వా కాబట్టి దే దేవుని ఆశీర్వాదంగా ఈ దేశాలు, ఈ ప్రాంతాలు దూరంగా ఉన్నాయి. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం మనం చూస్తే సొదొమ గొమొర్రా ప్రాంతము మరి దేవుని దృష్టికి ఘోరంగా ఉన్నదంట. ఈ సొదొమ గొమొర్రా ప్రాంతము మరి చాలా పాపభూయిష్టమైన ప్రాంతంగా ఉంది. దేవుడు దాన్ని నాశనం చేయడానికి వచ్చారు. దిగొచ్చినప్పుడు పదకొండవ వచనంలో మనం చూస్తే, అప్పుడు వారు పిన్నలు మొదలుకొని పెద్దల వరకు ఆ ఇంటి ద్వారము దగ్గర. ఎంత ఘోరం చూడండి. ఈ యొక్క పంతొమ్మిదో అధ్యాయం మనం చదివినట్లయితే, మీ ఇంటికి వచ్చినారు ఎవరో, తలుపు తీయండి, వారితో మేము శయనించవలను, వారిని కూడవలనని చిన్నవాడు మొదలుకొని పెద్దవారు వరకు ఎంత చెడిపోయిందండి. సొదొమ గొమొర్రా ప్రాంతంలాగా ఈ దినాల ఈ ఈ యొక్క కాలంలో మన పట్టణాలు, మన ప్రాంతాలు ఉంటా ఉన్నాయి. ఈ ప్రాంతాలు ఈ అలాంటి ప్రాంతాలను దేవుడు దేవుని ఉగ్రత నిండుకొని ఉన్నాయి. ఎప్పుడైతే ఈ యొక్క పాపము కలిగి ఉన్న ప్రాంతాలలో ఉన్నాయో ఆ ప్రాంతాలను దేవుడు తన ఉగ్రతతోని మరి తన ఉగ్రతను మరి కుమ్మరించాలని దేవుడు చూస్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, పాపము యొక్క ఫలితము మన కష్టానికి తగిన ఫలితము రాదు. కుటుంబాలలో శాంతి సమాధానం ఉండదు. కుటుంబాలలో మరి అందరు మంచిగుండి ఒక్కడు పాపం చేసినా కూడా ఆ కుటుంబాన్ని పాపము ఏలుతా ఉన్నది. అనేకుల కుటుంబాలలో పాపము ఉండడం వలన, ఒకడు చేసిన పాపం వలన ఆశీర్వాదము ఉండటం లేదు, అభివృద్ధి ఉండటం లేదు, అనారోగ్యాలు, ఇవన్నీ మనం కలిగి ఉన్న, మనం చేస్తున్న పాపాన్ని బట్టి మనల్ని మన మీద ఏలుబడి చేస్తూ ఉన్నాయి. అయ్యో, మరి ఈ పాపం వలన ప్రజలు దేవుని యొక్క ఆశీర్వాదాలను మరి కోల్పోతా ఉన్నారు. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో చూసినట్లయితే, నీ పాలెములో శత్రువు సంచరించుచున్నాడు గనుక నీలో అసహ్యమైనది ఏదైనాను చూచి నిన్ను విడవకుండునట్లుగా నీ పాలెము పరిశుద్ధముగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. పాలెములో శత్రువు సంచరిస్తున్నాడు. ఎందుకు శత్రువు సంచరి సంచరిస్తా ఉన్నాడు అంటే అసహ్యమైనది ఏదైనాను నీలో ఉన్నదేమో, నీ ప్రాంతములో నీ కుటుంబంలో దేవునికి ఇష్టమైన ఇష్టం లేనిది ఏదో పాపం ఉన్నది కాబట్టి ఆయన నిన్ను శత్రువులో చేతుల నుండి ఆయన నిన్ను విడిపించడం లేదు. పాపం నీలో ఉంటే ఆయన విడిపించడు. కాబట్టి శత్రువు చేతిలో నుండి నిన్ను పాడు చేయు శత్రువు చేతిలో నుండి ఆయన నిన్ను విడిపించాలి అంటే పాపములో ఆ పాలెములో పాపము ఉండకూడదు. మన జీవితంలో పాపము ఉండకూడదు. ప్రభునందు ప్రియులారా, క్రైస్తవులమైన మనము మన దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధంగా జీవించడం మనం నేర్చుకోవాలి. అంత పెద్ద ప్రవక్తే పరిశుద్ధ పరిశుద్ధత కోరుకున్నప్పుడు మనం ఎంత వారము పరిశుద్ధత కలిగి ఉండుటే మనం మన గ మన ఘటములను పరిశుద్ధతతో కాపాడుకోవాలని పేతురు చెప్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు నిన్ను నన్ను పిలిచినాడు. పరిశుద్ధ జీవితము జీవించి దేవునికి జీవించినట్లయితే దేవుడు నిన్ను వాడుకుంటా ఉంటాడు. పాపములో జీవించి ఉంటే దేవుని ఉగ్రతకు మనము బలైపోతాం. దేవుడు నిన్ను మనల్ని వాడుకోవాలని చూస్తూ ఉంటుండగా మనము పరిశుద్ధత కలిగిన జీవితాన్ని మనము జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధత లేకుండా అపవిత్రత కలిసి కలిగి మనము దేవుణ్ణి మరలా మరలా సిలువ వేస్తా ఉన్నాం. ఒకసారి దేవుడు మరి రెండు వేల సంవత్సరాల క్రితము దేవుడు తన కల్వరి సిలువలో మన పాపముల కొరకు సిలువ మరణం పొంది మనల్ని పాప విముక్తులుగా చేసినాడు. అయితే పాప విముక్తులమైన నీవు మరలా లోకంలోకి వెళ్ళి అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ దేవుణ్ణి మరలా మరలా మనము సిలువ వేస్తా ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధత కలిగిన జీవితాన్ని జీవించినట్లు ఆయన కృపాసమునొద్దకి మనము వెళ్ళుదాము. ఇట్టి వాక్యాన్ని దేవుడు మన ఆత్మీయ మేలు నిమిత్తమే దీవించునుగాక. ఆమేన్.